శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు జ్ఞానరూపిణి మంగళ స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబికాదేవి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పర్వశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలను హారతలను సమర్పించారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాభదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు మంగళ వాయిద్యాలు భక్తుల శివనామస్మరణుడు నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి సమర్పించారు రేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతలు సమర్పించారు విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళ స్వరూపిణి శ్రీ జ్ఞానప్రశునాంబికా దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు